డియర్ ఫ్రెండ్స్ చూడండి జాగ్రత్తగా, ఈ ఫ్లవర్ అనేది, ఈ వర్క్ అనేది రెడీమేడ్లో దొరికిద్ది. ఫర్ ఎగ్జాంపుల్గా ఇవి ఉంటాయన్నమాట. ఇలాంటి ఏదైతే మీకు చిన్నపిల్లల క్లిప్లు ఉంటాయన్నమాట, ఈ మార్కెట్లో దొరుకుతాయి. మూడు వచ్చి ఇరవై రూపాయలకి ఇస్తారు ఇవి. దీనికి ఈ ఫ్లవర్ అనేది ఉంటుంది, ఇలా ఫ్లవర్ అనేది ఉంటుంది. ఆ ఫ్లవరే తీసుకోవాలి. కానీ రాధికా గారు వైజాగ్ నుంచి, విశాఖపట్నం నుంచి ఆమె అడిగిన ప్రశ్న ఏంటంటే, ఈమె ఈ వర్క్ అనేది రాదు కదా అన్నయ్య మగ్గం వర్క్లో, మీ ఒకసారి చూపించండి అని చెప్పి చాలా రిక్వెస్ట్ చేయడం వల్ల ఈ వర్క్ అనేది చూపిస్తున్నాను. విషయం ఏంటంటే ఈ మగ్గం వర్క్లో ఈ వర్క్ లేదు, ఇది రెడీమేడ్లో దొరుకుతాయి. మీరు ఈ వర్ ఈ డిజైన్ చూసి ఏదో అసలు ఈ వర్క్ అనేది మనకి కుడతామో లేదో, ఈ మగ్గం వర్కేనా అని చెప్పి చాలామంది ప్రశ్నలు ఇంతకుముందు కూడా అడిగారు, వేరే వేరే డిఫరెన్స్ ఫోటోలు పెట్టి. కానీ ఇప్పుడు ఏంటంటే ఆ సిచ్యువేషన్కి ఏదైతే ఉందో ఈ డిజైన్కి సమాధానంగా ఈ వీడియో అనమాట. అసలు ఈ వర్క్ అనేది ఎలా చేసుకోవాలి ఏంటనేది పూర్తి వివరాలు మీకు చూపిస్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ముందు ఏం చేయాలంటే ఈ ఫ్లవర్ అనేది ఏదైతే క్లిప్ ఉంది చూసారా, ఆ క్లిప్లో నుంచి తీసేయాలి. తీసేసి ఇలా ఓపెన్ చేసినప్పుడు కొంచెం ముక్క ఇరిగింది, పర్లా ఏమవుదు, ప్రాబ్లం ఏముండదు, కొంచెం లోపలికి కొంచెం ఇలా ఇదైనా కూడా. కానీ ఇక్కడ నుంచి ఒక విషయం ఏంటంటే, మెయిన్ టాపిక్ ఏంటంటే ఈ పువ్వు ముందు కుట్టాలి. కుట్టాలంటే మీరు చక్కగా టెన్ నెంబర్ సూదిలో దారం అనేది, కాటన్ దారం అనేది రెండు వరుసలు వేసుకోండి. వేసుకోగానే చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఇలా నుంచోబెట్టండి. ముందు పెట్టంగానే దానికి ఏం చేయాలి తెలుసా, ఇక చివర అనేది ముడి వేస్తాను నేను, ఇది దారానికి, ఇది సూది అన్నమాట, మీకు కనిపిస్తుంది సూది అనేది. ఇలా అనేది తీసుకున్న తర్వాత దీని సెంటర్లో నుంచోబెట్టి ఇలా దీని లోపల నుంచి ముందు ఫస్ట్ ఒక స్టిచ్ అనేది వేయాలి. ఇలా ఇలా హోల్ అనేది ఇలా దింపాలి. దింపంగానే ఆ సూది అనేది లోపలికి వెళ్ళిద్ది. వెళ్ళంగానే ఇలా అనేది తీసేసి చక్కగా ఆ ముడి అనేది లోపల పట్టుకోవాలి. పట్టుకోగానే ఏం చేయాలి, మరొకటి అనేది ఈ పక్క అనేది తీయాలి. ఇక్కడ ఇక్కడ చూడండి, చూపిస్తున్నా, జాగ్రత్త చూడండి. ఇలా అనేది ఇంకోటి కింద నుంచి ఇలా సూదిలోంచి ఇలా తీయాలి. తీసిన తర్వాత ఏం చేయాలి, నీట్గా నీట్గా ఆ సిచ్యువేషన్ ఏంటంటే సరిగ్గా
కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి MAGGAM WORK అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ MAGGAM WORK App అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్దంటే my dear friends, hundred percent guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం MAGGAM WORK App అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం, చూడండి వర్క్.
కుట్టు అనేది వేసేయాలి. వేసుకుంటూ పోతే ఈ ఈ పువ్వు అనేది వేసుకుంటూ పోతే చక్కగా నుంచునిద్ది. నుంచోవాలంటే ఏం చేయాలి, కరెక్ట్గా మీరు హోల్ అనేది కింద నుంచి ఇలా చూసుకుని ఈ సూది అనేది దాంట్లోంచి ఇలా నీట్గా తీసుకోండి. తీసుకుని నీట్గా ఇలా లాగండి. లాగి టైట్ చేసుకుని కొంచెం సరి చేసుకుని నీట్గా ఇప్పుడు చూడండి, కొంచెం గమ్ అనేది కూడా కొంచెం లోపలికి ఇలా పెట్టండి. గమ్ అనేది కూడా చూడండి ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏంటంటే నాకు జలుబు దగ్గు ఉండడం వల్ల మాటలో కొంచెం స్పష్టత ఉండకపోవచ్చు, దయచేసి ఆ విషయం అనేది గమనించండి ఫ్రెండ్స్. ఎందుకంటే ముందే చెప్తున్నాను ఇలా మాట్లాడానని చెప్పి. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే ఇవి ఫుల్ బీట్స్ అన్నమాట. చమ్కీ అనేది తీసుకున్నాను, తీసుకుని కుడుతున్నాను చూడండి. చూడండి, ఇవి ఫుల్ బీట్స్, సిల్వరు గోల్డ్ చమ్కీలు అనేవి తీసుకున్నాను. ముందు అనేది స్టార్ట్ స్టార్టింగ్ అనేది ఏంటంటే మీకు ఐడియా కోసం చెప్తున్నాను. ఈ వర్క్ అనేది మీరు జరదోసి చమ్ అది వేసుకోవచ్చు, సేమ్ దానిలాగే వేసుకోవచ్చు, కానీ ఇది చాలా తొందరగా అయిపోయే వర్క్ కాబట్టి మీకు తొందరగా అయిపోయే ఒక సిచ్యువేషన్, ఒక సొల్యూషన్ అనేది మీకు చెప్ చాలా తొందరగా అయిపోయే వర్క్ కాబట్టి ఈ ఒక ఐడియా అనేది మీకు చెప్దామని చెప్పి ఈ ఫుల్ బీట్స్తో చేస్తున్నాను. మీరు కావాలంటే జర్దోసి యూజ్ చేయవచ్చు, కానీ ఇది చాలా తొందరగా అయిపోయే వర్క్, ఎందుకంటే కనిపించేది కనిపించడం కూడా బాగా కనిపిస్తుంది. అందుకని చెప్పి ఒక ఐడియా కోసం మీకు ఈ డిజైన్ అనేది ఈ ఫుల్ బీట్స్ అనేవి కుడుతున్నాను. జాగ్రత్తగా చూడండి మీరు. ఇలా అనేది చూసుకుని నీట్గా ఇక్కడ అనేది ఇలా ఇది సూది అనేది వదిలేస్తుండిద్ది. వదిలేస్తుంటే ఏం చేస్తారు, ఈ ఈ ముక్కు ఉంది చూసారా, ఈ ముక్కు అనేది కొంచెం వంచండి. ఇప్పుడు వంచి చూపిస్తాను చూడండి. ఇప్పుడున్న ముక్కుకి ఇప్పుడున్న ముక్కుకి వంచిన ముక్కుకి ఎలా ఉండిద్దో తేడా చూపిస్తాను చూడండి. చూసారా ఎలా వంచానో ముక్కు అనేది కొంచెం నోటితో వంచడం వల్ల ఇది దారం అనేది వదిలేయడం అనేది జరగదు. చూడండి, ఇలా అనేది ప్రతిదీ కూడా దగ్గర దగ్గరగా వేసుకుంటూ వెళ్ళిపోండి. అది జర్దోసి అయితే మీకు టైం టేకింగు, టెన్షన్ ఎక్కువ, అది వచ్చిద్దా రాదా అనేది ఒక ఫీలింగు, అది చాలా టైం తీసుకునేది కాబట్టి ప్రాబ్లం లేదు. ఇది అలా కాదు my dear friends, మీరు ఎంత ఘాటుగా వేసుకుని వెళ్తే అంత తొందరగా ఈజీగా వర్క్ అయిపోయే వర్క్ ఇది. ఇలా అనేది నీట్గా మీరు ప్రతీది కూడా ఆ మూల దాకా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతే ఎలా ఉండిద్దో వర్క్ చూడండి. చూడండి, ఇప్పుడు ఏంటంటే మీరు చేయాల్సింది, ఇప్పుడు పెద్ద పెద్ద స్టోన్స్ అనేవి ఉంటాయి మీ దగ్గర, ఆ లావు లావుగా హైట్ హైట్గా ఆ స్టోన్స్ అనేవి ఇలా తీసుకుని నీట్గా ఇక్కడ దీని చుట్టూ ఒక బీడ్స్ కానీ బీడ్స్ కానీ పూసలు కానీ హైట్గా వచ్చి అన్నీ వేసేయండి. ఎందుకంటే ఇది కనిపించాలి, బాగా నీట్గా కనిపించాలంటే కంపల్సరీగా మీరు ఆ బీడ్స్ కానీ ఆ పూసలు కానీ ఏదైనా ఒక హైట్ వచ్చేయి, కొంచెం పెద్దవి ఉన్నా పర్లేదు, ప్రతిదీ కూడా నీట్గా ఇలా వేసుకుంటూ వెళ్ళండి. వెళ్ళినప్పుడు దీంట్లోకి నీట్గా ముందు చూడండి, ఒక విషయం మీకు చెప్పాలి. ముందు ఫ్లవర్ అనేది కుట్టరు, అన్ని వర్కులు కుట్టిన తర్వాత ఒక రౌండ్ అనేది, అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఇలా ఒక రౌండ్ అనేది గీసుకుంటారు, ఇలా ఇలా రౌండ్ అనేది గీసుకుంటారు, దాంట్లో ఫ్లవర్ అంటించాలని చెప్పి ఐడియా పెడతారు. పెట్టిన తర్వాత మొత్తం వర్క్ చేసేసిన తర్వాత ఆ ఫ్లవర్ అనేది అక్కడ పెట్టి కుట్టేయడం కానీ గమ్ కానీ పెట్టి దాని మీద అలా పెట్టి కుట్టేస్తారనమాట. అప్పుడు ఈ వర్క్ అంతా వచ్చింది. మేము ఎలా చేసాం, రివర్స్లో చేస్తున్నాం, ఎందుకంటే మీకు తెలియాలి కదా వర్క్ అనేది ఇలా చేస్తారని చెప్పి. ఆ ఉద్దేశంతో నేను ముందు ఈ ఫ్లవర్ అనేది కుట్టిన తర్వాత వర్క్ చేస్తున్నాను. ఇది పద్ధతి కాదు. ఫస్ట్ మీరు ఏం చేయాలి, ఈ ఫ్లవర్ అనేది ఒక రౌండ్ అనేది ఇలా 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 సర్కిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే అప్పుడు వెళ్ళి లాస్ట్లో ఈ ఫ్లవర్ అనేది ఫిక్స్ చేయాలన్నమాట. అది పద్ధతి. నేను ఏంటంటే మీకు తెలియాలి. చూసారా గమ్ కూడా ఉంది, గమ్ కూడా లోపల పెట్టా కొంచెం అతుక్కుపోయిద్ది అని చెప్పి అలా అనేది చేసుకోవాలి. మీరు దయచేసి ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎవరైతే సీనియర్ వర్కర్స్ ఉంటారో వాళ్ళందరికీ తెలిసిద్ది ఈ విషయం అనేది. వాళ్ళు ఏంటంటే హేళన చేస్తారన్నమాట. ఏంటంటే ముందు ఫ్లవర్ కాకుండా ఫస్ట్ మెటీరియల్ కుట్టాల్సింది ఇలా చేస్తున్నాడు ఏంటి అని చెప్పి. అందుకని ఏంటంటే మీకు తెలియాలనే ఉద్దేశంతోనే స్టార్టింగ్లో అని ఆ సిచ్యువేషన్తోనే నేను ఈ వర్క్ అనేది మొదలుపెట్టాను. హైటు హైటుగా వచ్చే స్టోన్స్ ఏదైతే ఉంటాయో అవన్నీ కంపల్సరీగా గజిబిజిగా గందరగోళంగా ఒక మ్యాంగో షేప్ కానీ, ఒక స్క్వేర్ షేప్ కానీ, ఒక త్రి ఆకారం షేప్ కానీ దాంట్లో వేసి అక్కడక్కడ ఎక్కడెక్కడ ఫ్లవర్స్ వేయాలో అక్కడ రౌండ్గా కుట్టేసి రౌండ్ చేసి రెండు హ్యాండ్స్కి వేసుకుని అలా గజిబిజిగా మీరు కుట్టాలి. రెండు హ్యాండ్స్ కూడా ఒకేలా ఉంటాయి. అప్పుడు ఈ వర్క్ అనేది లగ్జరీ వర్క్, హై రేంజ్ వర్క్లోకి మీరు చక్కగా ఈ వర్క్ అనేది చేసుకుని ఈ లుక్ అనేది మీరు ఆస్వాదించవచ్చు. చాలా చాలా ఈజీగా మీకు ఈ వర్క్ అనేది చేసేయవచ్చు. ఏం లేదు, మెటీరియల్ ఎంత కచరా మెటీరియల్ ఉంటే
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
చూడండి, ఇలా అనేది ఏంటంటే మూడు మూడు చప్పున ఆకులు అనేవి రావాలి కంపల్సరీగా. ఆకులు అంటే లోడింగ్స్ అనేవి రావాలి. అది రెడీమేడ్గా ఏదో అంటించి వదిలేశారు, కానీ మనం మగ్గం వర్క్ అనేది చేయాలి. చేస్తేనే లుకింగ్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు వచ్చిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ ముడి వేసేయండి. వేసేసిన తర్వాత నెక్స్ట్ చూడండి, ఇలా మీరు ప్రతిదీ కూడా చక్కగా చూడండి. ఇలా అనేది ఇటు వేసిన తర్వాత ఇవి వైట్ పూసలు అనేవి ఈ ఆకుకి వేయంగానే లుక్ అనేది వచ్చేస్తుంది. ఇలా అనేది ముందు ఏం చేయండి అంటే ఒక షేప్ అనేది తిప్పేయండి. తిప్పేసిన తర్వాత ఇప్పుడు చూడండి చూడండి ఇలా స్టిచ్ అనేది వేసి ఒక ఆకులా తయారు చేసి దాని లోపలికి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి ఇక్కడ బయటికి వచ్చేసి ఇక్కడ నుంచి ఒక దారం తీసి చూడండి చూడండి ఇలా మూడు మూడు అనేవి లోడింగ్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళిపోండి. చుట్టూ చివర మూడు వచ్చినా నాలుగు వచ్చినా నీట్గా వచ్చేటట్లుగా ఆ లోడింగ్స్ అనేవి ఉండాలి ఖచ్చితంగా. ఈ నాలుగు నాలుగు అనేవి లోడింగ్స్ వచ్చేస్తే అటు ఇటు అనేది చూడండి, ఇలా మళ్ళీ ఇలా రివర్స్ వచ్చేయండి, ముడి వేయవద్దు చివర్లో. ఇలా వచ్చేసి మళ్ళీ ఇంకోటి అనేది ఇక్కడ నుంచి తీసుకుని నీట్గా ఇప్పుడు చూడండి ఇలా అనేది వేసేయండి. పెద్దది పెద్దది వేసిన తర్వాత ఆ తర్వాత నాలుగు నాలుగు చప్పున ఈ లోడింగ్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళిపోతే ఇక్కడ నుంచి మీకు అర్థమవుతుంది వర్క్ అనేది ఎలా వచ్చిందనేది. ఫైనల్గా తెలియాలంటే మీకు ఈ ఆకు అనేది కంప్లీట్ అవ్వాలి. ఆ ఆకు ఆకు కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి ఇలా అనేది అవుట్లైన్ అనేది కంపల్సరీగా కుట్టాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా నేను వైట్ ఎందుకు వేస్తున్నాను, ముత్యాలు అనేవి శారీలో మెయిన్ కలర్ ఉండిద్ది కదా, అది చూస్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్గా శారీలో సిల్వర్ ఉంది, అందుకనే నేను వైట్ వేస్తున్నాను అనుకోండి. అలా మీరు చక్కగా శారీలో ఏదైతే మీకు కలర్ ఎక్కువ ఉందో అది ఆ పూసల రూపంలో కానీ బీడ్స్ రూపంలో కానీ చేయండి. చూడండి ఇవి కూడా ఒక క్రాస్గా వెళ్ళాలి. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఇలా కుట్టానా, ఇవి బీడ్స్ అనేవి ఫుల్ బీడ్స్ అనేవి తీసుకున్న తర్వాత ఇవి ఇలా నీట్గా ఇలా ఇలా వెళ్ళిపోండి. ఎందుకంటే ముడి వేయవద్దు ఎక్కడికక్కడ, తొందరగా అయిద్ది వర్క్. ఇలా అనేవి చేసుకుంటూ రండి. జర్దోసి అయితే టైం పట్టిద్ది కాబట్టి మీకు ఈ షార్ట్ కట్ అనేది చూపించడం జరిగింది. ఈ షార్ట్ కట్ని మీరు ఫాలో అవ్వండి, ఖచ్చితంగా ఇది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చమ్కీ పూస పెట్టాను అనమాట. పెట్టిన తర్వాత పెద్ద స్టోన్ అనేది తీసుకుని దాని లోపలికి తీసుకెళ్ళి నీట్గా స్టిచ్ అనేది వేసిన తర్వాత అక్కడ అనేది ముడి వేసేయవచ్చు. వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి చూడండి ఇప్పుడు అన్నీ అంటించే వ్యవహారం అనమాట. ఇప్పుడు వర్క్ అంతా వర్క్ అంతా అంటించాలి. ఇప్పుడు అంటించడం అనేది కంపల్సరీ. ఈ అంటించకపోతే ఇక్కడ చూడండి ఒకటి ఇక్కడ పెట్టాను నేను ఇలా, అంటే ఇవి అంటించకపోతే వాల్యూ ఉండదు. ఈ వర్క్ అనేది గజీ బిజీగా అంటించాలి. ఇక్కడ మీకు ఒక మాన్యువల్గా ఎలా వేయాలనేది కూడా నేను చూపిస్తాను, మీరు చక్కగా ఆ విషయం కూడా చూడండి. ఇప్పుడు ఏం చేయాలి, ఇక్కడ ఇక్కడ ఒక మిర్రర్, డైమండ్ మిర్రర్ తీసుకోండి, ఇలా అంటించేయండి లోపలికి, ఎక్సలెంట్గా ఉంటుంది. అది ఊడడం అనేది జరగదు. దాంతోపాటు కూడా ఇలా నీట్గా ఒక్కొక్క స్టోన్ అనేది దగ్గర దగ్గరగా అంటించేయండి. దీని మధ్యలో కూడా ఒకటి, దాంట్లో కూడా ఒకటి, ఇంకోటి దీంట్లో ఒకటి, దాంట్లో ఒకటి, అన్నీ అంటించేస్తున్నాను. జాగ్రత్తగా గమనించండి, ఎందుకంటే ఈ ఈ గజిబిజి వర్క్లోనే మీకు ఆ లుక్ అనేది వచ్చేస్తుంది. ఇంకా ఎక్సలెంట్గా చేయవచ్చు my dear friends. కాకపోతే టైం టేకింగ్ అనేది అవుతుంది. మీరు ఎంత పెంచుకుంటూ వెళ్తే అంత అనేది వర్క్ అనేది చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇలా చక్కగా గజిబిజిగా ఒక్కొక్క స్టోన్ అనేది రకరకాల స్టోన్స్ అనేవి మీరు అంటించుకుంటూ పోతే ఆ వర్క్ అనేది ఎక్సలెంట్గా అవడానికి మెయిన్ ఏంటంటే గజిబిజిగా అంటించడమే దానికి కారణం అన్నమాట. ఇలా అనేది అంటించేయండి. అంటించేసిన తర్వాత ఆరిన తర్వాత ఎలా ఉండిద్ది అంటే వర్క్ అనేది మీరే చూస్తారు.
ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ యాప్లో యూట్యూబ్ ప్లస్ అని ఫోల్డర్లోకి వెళ్ళి చక్కగా ఈ వీడియో చూడండి. ఈ డిజైన్ ఎలా తయారు చేయాలి, అసలు ఏంటి, అన్ని ఐడియాస్ అనేవి ఉంటాయి అన్నమాట. చక్కగా మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి. ఖచ్చితంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ మగ్గం వర్క్ అనేది నేర్చుకునే గ్యారంటీ కోర్స్ కూడా ఉంది. చక్కగా మీరు ఈ నెంబర్కి కాల్ చేయండి, మేము పూర్తి వివరాలు కూడా మీకు తెలియపరుస్తాము. ఈ డిజైన్ అనేది ఏంటంటే రెడీమేడ్ ఫ్లవర్స్ అనేవి వస్తాయి మీకు మార్కెట్లో. ఈ విడిగా ఫ్లవర్స్ కావాలంటే త్రీ రూపీస్ చప్పున ఫ్లవర్స్ అనేవి హోల్సేల్లో దొరుకుతాయి అన్నమాట. చక్కగా తీసుకుని ఈ వర్క్ అనేది చేయండి చాలు. ఇంకా ఇంకా డీటెయిల్స్ అనేవి కావాలంటే చక్కగా కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి.
వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు ఇరవై నాలుగు గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. మూడు నెలలు కావాలా, నాలుగు, ఐదు, ఆరు సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ లోగో ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి. ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి. ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి థర్టీ నైన్ క్లాసెస్ ఉన్నాయి. ఈ థర్టీ నైన్ క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం ఆరు ఏదైతే ఆరు అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి. సూదుల గురించి, సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది, ప్రతిదీ కూడా మీకు పొందుపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందుపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి హండ్రెడ్ పర్సెంట్ వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.